జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందర రామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు 101, 102. మంత్రయంత్రములు ముద్రలు తంత్రంబులు నీకు దెల్పి ధనమడిగెటి యా మంత్రజ్ఞుల మంత్రములకు యంత్రములకు తంత్రములకు నీగకు కూనా. దీపము గతి కన్నులలో పాపవలన్ మెలగు నిన్ను పరమాత్ముడవంచి ప్రజలు దలుతురెరుగక నీ పాట్లెరిగుండి నేను నిన్ను నమ్ముదునే.
జై నిజ గురుభ్యో నమః. జై శ్రీ నిజగురు అనుభవానందాయ నమః. కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారి 101వ కంద పద్యం. మతాల లక్షణాన్ని మనకు చక్కగా ఎరుకు చేస్తూ ఉన్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. నాయన శిష్య, మంత్రయంత్రములు ముద్రలు తంత్రంబులు నీకు తెలిపి ధనమడిగెటి యా మంత్రజ్ఞుల మంత్రములకు యంత్రములకు తంత్రములకు నీగకు కూనా. చిన్నవాడా శిష్యుడా, వాటిలో ప్రవేశించకు నాయన, వాటి దగ్గర కూడా చేరకు. అవి నిన్ను బంధిస్తాయి, బాధిస్తాయి. వాటి వల్ల ఫలితము శూన్యం. ఎలా అంటే మంత్రయంత్రములు, ఈ మంత్రములు సప్తకోటి మహామంత్రములు ఉన్నవని మనకు పెద్దలు తెలియజేశారు. వీటికి అవధులే లేవు. ప్రతి దానికి మంత్రం. కూర్చుంటే మంత్రం, లేస్తే మంత్రం, విశ్రమిస్తే మంత్రం, భుజిస్తే మంత్రం, సాయంకాలం మంత్రం, ఉదయం మంత్రం, సుప్రభాతానికి మంత్రం, సూర్యోదయానికి మంత్రం, అన్నిటికీ మంత్రం. ఈ మంత్ర జపాలు. అదే విధముగా యంత్రములు, ఈ అంటే వీటిలో మత్స్య యంత్రములని, కూర్మ యంత్రములని, ఇక దేవి ఉపాసన యంత్రములని, లాభ సిద్ధి యంత్రములని, ఐశ్వర్య సిద్ధి యంత్రములని, చక్రములని, బీజాక్షరములతో లిఖించినటువంటివని, ఇవి ఈ యంత్రములకు సంబంధించినటువంటివి.
ఇక ముద్రలు, మనకుండబడేటువంటి భూచరి, కేచరి, శాంభవి, ఈ షణ్ముఖి, ఈ పంచముద్రలు ఏవైతే ఉన్నావో ఆ ముద్రాభ్యాసములు, తద్విధానంగానే తంత్రములు. ఈ తంత్రములు అనేటివి ఒకరికి హాని తలపెట్టేటువంటి ఈ చాతబడులు, బాణామతులు, లేక ఒకరిని నిర్వీర్యం చేసేటువంటి విషప్రయోగములైనటువంటి తాంత్రిక విద్యలు, ఇలాంటివి, అలాంటి ఉపాయాలు ఇవన్నీ నీకు తెలుపుతాను, నా దగ్గరికి వస్తే ఇవన్నీ నేర్పుతాను అని నీ దగ్గర ధనాన్ని ఆశిస్తారు చాలామంది. ఎవరు? ఈ మంత్ర విద్యలు, యంత్రమర్మములు, ముద్రలు, తాంత్రిక విద్యలు తెలిసినటువంటి వారు. అంటే ఈ 64 విద్యలు ఏవైతే ఉన్నావో ఇవన్నీ కూడా ఇలాంటివే శిష్య. వీటి వల్ల నిన్ను నీవు తెలుసుకొని నీవు లేని చోటును నీవెప్పటికీ ఎరగలేవు. నీకున్న భ్రాంతి రహితం కాదు. నీవు జనన మరణ భ్రాంతి రహిత స్థితిని అందుకోలేవు. ఇవి నిన్నింకా కూడా అనేకమైనటువంటి వలయములలో బంధింపచేస్తాయి. ఆ మాయాజలంలోనే నిన్ను ఉంచుతాయి. అలా కొందరు నీకు వీటిని బోధిస్తాం రమ్మని చెప్పి వారి పోషణార్థమై నిన్ను ధనమును ఆశిస్తారు, నీ దగ్గర ఉన్న ధనాన్ని. అలాంటి యా మంత్రజ్ఞుల, అలాంటి మంత్రవేత్తల, అలాంటి తంత్రవేత్తల, అలాంటి యంత్రముల కొరకై, అలాంటి ముద్రాభ్యాసముల కొరకై మంత్రజ్ఞుల మంత్రములకు, యంత్రములకు, తంత్రములకు నీకకు కోన వాటి జోలే నీకు అవసరం లేదు నాయన. వాటిలో ప్రవేశించకు. నిరుపయోగములైనటువంటివి అవి, నీకు ఎలానూ ఉపయుక్తం కానటువంటివి అవి. అవి మనకెందుకు శిష్యా అని మనకు మతాల లక్షణంలో తెలియజేసి తదుపరి ఇంకొక విషయాన్ని దృఢం చేస్తున్నారు శిష్యునికి 102వ కంద పద్యం ద్వారా. శిష్య, దీపము గతి కన్నులలో పాపవలెన్ మెలగు నిన్ను పరమాత్ముడ వంచి ప్రజలు దళతురెరుగక నీ పాట్లిరుగుండి నేను నిన్ను నమ్ముదునే. నానా, ఎవరో నమ్మితే నమ్మవచ్చు గాక, నేను నమ్ముతానా నిన్ను? నీ పాటలు నాకు తెలుసు కదా. ఏమిటి నీ పాటలు? రాకడా పోకడా అనే పాటలు, ఈ జనన మరణమనేటువంటి చట్రంలో తిరిగేటువంటి పాట్లు, ఘోరమైన అగచాట్లు, ఆకలి దప్పికలు, తాపత్రయములు, శోక మోహములు, ఈ పాటలన్నీ ఎవరివి? నీవే కదా. దేనివి ఆ పాటలు చెప్తున్నారు? దీపముగతి కన్నులలో పాపవలెన్ మెలగు నిన్ను ఏమనుకుంటున్నారు అందరూ? అందరూ అంటే కొందరు మతముల వారలు. ఎలా ఉన్నది ఈ పరమాత్మ? కన్నులలో ఆపో జ్యోతిగా వెలుగుతూ ఉన్నది నీటి మధ్యమునది. అంటే నల్లగుడ్డు మధ్యలో ప్రకాశిస్తూ ఉంటుంది, అలా మెలగుతూ ఉంటుంది. దీని స్థానం అదే. ఈ రాకడా పోకడకు మూల స్థానం అదే. ఆపోజ్యోతి, పరంజ్యోతి, అన్ని జ్యోతి స్వరూపులకు జ్యోతి స్వరూపమైనటువంటిది ఉన్నది అక్కడే, ఆ రంధ్రంలోనే, ఆ బెజ్జంలోనే. సర్వాన్ని తనలో ఇముడ్చుకుని ఉండబడేటువంటి చోటు కూడా అదే శిష్య. అది ఎలా ఉన్నది? దీపంలాగా ప్రకాశిస్తూ ఉన్నది, అలా ప్రతిబింబం చెందుతూ ఉన్నది అది. అలా మెలిగేటువంటి నిన్ను పరమాత్ముడ వంచి ప్రజలు దలతురు. నిన్నేమంటున్నారు? పరమాత్మ ప్రతిష్ఠితమై ఉండబడేటువంటి చోటు అదే పరమాత్మ. ఆ నల్లగుడ్డు మధ్యలో వెలగబడేటువంటిదే పరమాత్మ అని ఈ ప్రజలు, అనగా ఈ మతముల వారలు, మితములో ఉన్న వారలు అలా తలపోస్తూ ఉన్నారు వారు. ఎందుకని? ఎరుగక. నీవెలాంటి దానవో, నీవు ఎలాంటి వాడవో, నీ స్వరూపమేమిటో, నీ స్వలక్షణమేమిటో ఎరుగక నిన్ను పరమాత్ముడు అనేటువంటి భావంతో ఉన్నారు. దానినే జీవాత్మ అంటున్నారు, దానినే సూత్రాత్మ అంటున్నారు, దానినే ప్రత్యేగాత్మ అంటున్నారు, దానినే పరమాత్మ అంటున్నారు. ఈ పేర్లన్నీ పెట్టారు దానికి. అలా తలుస్తూ ఉన్నారు. అయితే నీవు పడే పాట్లు అంటే ఆ పరమాత్మ పడే పాట్లు నాకు తెలుసు కదా, అదే నీకు తెలియజేస్తున్నాను శిష్య, నీవు తెలుసుకుంటావనే తలపుతో తెలియజేస్తున్నాను. ఈ ప్రజలు అంటే నానా మతముల వారలు వారి యొక్క శాస్త్ర మర్యాదలతో వారు దానినే స్థిరీకరించుకుని ఉన్నారు. వారి పాటలు నాకు తెలుసు, అవి ఎరుగున్నాను నేను మద్గురుదేవుని ద్వారా. అలాంటి ఎరిగినటువంటి గురుపుత్రుడైనటువంటి వాడు దాన్ని నమ్ముతాడా? అది లేనిది ఎక్కడ లేనిది? అది మూలము లేని గుర్తిరిగే శరీరం అదే శిష్య. అది లేనటువంటి స్థలమే పరిపూర్ణము. అది ఉన్నది పరిపూర్ణములోనే. అది ఉండజూచి దానిని లేకపోవలసినటువంటి దానికి కారణం ఎవరై ఉన్నారు? నిజగురు మహాత్ములే అయి ఉన్నారు అని మనకు ఈ రెండు కందపద్యముల ద్వారా చక్కని విచారణ అందజేశారు గురుదేవులు. జై గురుదేవా.